ఇప్పుడు ఈ అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే వనజ గారు.
నమస్తే అండి జయ గారు.
వనజ గారు, శ్రావణ మాసం మొదలవుతోంది.
హ్మ్.
వరుసగా అన్ని పర్వదినాలే.
అవును.
శ్రావణ మాసం అంటేనే మన ఆడవారందరికీ కూడా ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాం.
హ్మ్. అవును.
అందులో వరలక్ష్మీ వ్రతం కూడా వచ్చింది మనకి.
హ్మ్.
శ్రావణ మాసం మొత్తం కూడా అనుసరించాల్సిన విధి విధానాలు అనేవి ఉంటాయి కదా, ఒకసారి మనం మాట్లాడుకుందామండి.
హ్మ్. తప్పకుండా అండి. అయితే శ్రావణ మాసంలో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హెల్త్ నుంచి మొదలు పెడదాము.
ఓకే,
<chuckles> సీజనల్ చేంజ్ కూడా ఉంటది కాబట్టి ఆహ్, ఇదే టైంలో మనం కాస్త కేర్‌ఫుల్‌గా కూడా ఉండాల్సిన టైం అనమాట.
అవును, డెఫినెట్గా.
సడెన్‌గా వర్షాలు ఎక్కువైపోవడము, రకరకాల ఇన్ఫెక్షన్స్ అవి రావడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఫస్ట్ విధి విధానాల కంటే కూడా మనం హెల్తీగా ఉంటేనే ఫుల్ మంత్ మనం అన్ని పండగలు ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు ప్రత్యేకంగా జరుపుకోవాలి అంటే ఫస్ట్ ఆరోగ్యం.
న్యూట్రిషనిస్ట్ కాబట్టి అది అనిపించుకున్నారు వనజ గారు మీరు.
<laughs> అంతే. ఫస్ట్ హెల్త్ బావుండాలండి.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
సో, ఈ నెలంతా క్రమం తప్పకుండా రోజు మార్నింగ్ లేవగానే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్రింక్ లైక్ కొన్ని రోజులు వేపాకు వేసుకొని నీళ్ళు మరగబెట్టి అది తాగడము, మునగాకు ఆహ్, వేసుకొని ఆ నీళ్ళు తాగడం మరగబెట్టి జస్ట్ టీజ్ లాగే. కాస్త పసుపు కొమ్ము పచ్చి పసుపు దొరుకుతూ ఉంటది. పచ్చి పసుపు వాటర్‌లో వేసుకొని మార్నింగ్ డ్రింక్ అనమాట.
ఓకే,
ఒకరోజు ధనియాలు మరగబెట్టుకొని ఆ ధనియాలు వాటర్ తాగడము. ఇట్లాంటి ఒకరోజు మెంతులు కాచుకొని మెంతులు వాటర్ తాగితే ఇవన్నీ ఏం చేస్తాయంటే మనకి మన ఇంట్లో ఉన్న చిట్కాలే అవన్నీ.
అవునవునవును,
ఫస్ట్ డే దీంతో స్టార్ట్ చేస్తే మీకు ఈ మంత్‌లో ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. సో, వరలక్ష్మి వ్రతాలు ఏ వ్రతాలు వచ్చినా మీరు ఫిట్‌గా ఉంటారు.
<laughs> సూపర్ సూపర్.
<chuckles> ఫస్ట్ థింగ్ అది. రెండోది ఏంటంటే విధి విధానాలకు వచ్చేటప్పటికి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ఫాలో అవుతూ ఉంటాం. మన పాత పద్ధతుల్లో వెళ్ళాలంటే చక్కగా ఇల్లులో కడిగేసుకునే వాళ్ళం.
అవునండి,
ఇప్పుడు మనకు ఆప్షన్ లేదు కాబట్టి ఆహ్, ఇంటి శుభ్రత అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు నుంచి వచ్చే లైన్‌గా అన్ని పండగలే.
అవును
లక్ష్మి స్థిర నివాసం ఉండాలంటే ఫస్ట్ కావాల్సింది ఇల్లు క్లెన్లీనెస్ చాలా చాలా అవసరం.
అవును,
కాబట్టి మీ ఇంట్లో ఎటువంటి క్లట్టర్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నా, పనికిరాని సామాన్లు ఏమున్నా అవన్నీ ఎవరికైనా అవసరం నిజంగా వాడే వాళ్ళకి ఎవరికైనా ఉంటే ఇచ్చేసేయండి. డిస్ట్రిబ్యూట్ చేసేసి మిగతావి ఏమైనా మీరు యూజ్ చేయగలిగినవి ఉంటే యూజ్ చేసుకోండి. లేదా ఆర్ఫనేజెస్ అట్లాంటి ప్లేసెస్‌కి జస్ట్ ఇంటిని శుభ్రం పరచుకోవడం రెండోది.
ఓకే.
మూడోది ఏంటి అంటే మీ మీ పద్ధతులను అనుసరించి మీరు ఏవైతే పూజలు చేసుకుంటారో, కొంతమందికి సోమవారం వ్రతాలు ఉంటాయి, శ్రావణ సోమవార వ్రతాలు, మంగళవారం గౌరీ నోములు ఉంటాయి, అందరికీ శుక్రవారం వ్రతాలు ఉంటాయి.
అవును,
అయితే ఈసారి మనకి ఐదు వారాలు లక్ష్మీ వార శుక్రవారాలు వచ్చినాయి, ఐదు శుక్రవారాలు వచ్చినాయి.
శుక్రవారాలు వచ్చినాయి. అవును,
కాకపోతే ఏంటంటే వైభవ లక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఎక్సలెంట్ అనమాట.
ఆహా,
వైభవ లక్ష్మి వ్రతము మామూలుగా ఐదు వారాలు అట్లా చేసుకుంటారు చాలామంది. శ్రావణ మాసం రాగానే ఐదు వారాలు ఇప్పుడు శుక్రవారం వస్తుంది కాబట్టి ఎవరైనా చేసుకోగలిగితే ఆహ్, స్టార్ట్ చేసి సింపుల్‌గానే చేసుకోవచ్చు. దానికి పెద్ద హడావిడి లేదు. లాస్ట్ వీక్ ఒక్కటే కొంచెము ఎలాబొరేట్‌గా ఉదాసీనం చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంటది.
హుహు.
ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు వైభవలక్ష్మి వ్రతం శ్రేష్టంగా మొదలుపెట్టుకోవచ్చు. ఎవరికైనా ఆర్థిక సమస్యలు అట్లాంటివి ఏమైనా ఉంటే గనక ఈ శ్రావణ మాసంలో తప్పకుండా, ఎందుకంటే మొదలవడమే శుక్రవారంతో మొదలవుతుంది కదా శ్రావణ మాసం.
ఓకే. అవును. మాసం.
కాబట్టి అది కూడా ఒక ఆస్పిషియస్‌గా మనం ట్రీట్ చేసుకొని అది ఒకటి.
హ్మ్.
దాని తర్వాత ఏంటంటే ఈ నెలలో చాలామందికి సెంటిమెంట్ ఉంటది. ఇప్పుడు గ్రీన్ కలర్ వేసుకున్నాం. చాలామంది గ్రీన్ కలర్‌ని ఎక్కువగా ఆహ్, వాడుతూ ఉంటారనమాట.
హ్మ్.
అమ్మవారికి కూడా నెలంతా ఎక్కువగా గ్రీన్ ఫస్ట్ స్టార్టింగే పచ్చటి గాజులు, Green bangles, అదంటే శుభసూచకం కదా!
నెలంతానండి? ఆ! ఓహ్! okay. హుహు.
కాబట్టి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన రంగు కూడా గ్రీన్ కలర్ అంటూ ఉంటారు.
ఓకే.
కాబట్టి అమ్మవారికి ఇష్టం కాబట్టి మనం అందరం కూడా గ్రీన్ కలర్ బ్యాంగిల్స్, ఆడవాళ్ళకి బ్యాంగిల్స్ <laughs>
ఒక్క మాట చెప్పుంటే నేను కూడా గ్రీన్ వేసుకునేదాన్ని కదా వనజ గారు. చెప్పండి.
ఇప్పుడు కూడా టైం ఉంది వేసేసుకోండి చక్కగా.
డెఫినెట్‌గా. ఓకే.
సో, ఈ మంత్ మొత్తం చేతి నిండా చక్కటి పచ్చటి గాజులు ఎవరైతే మన ట్రెడిషన్స్‌ని ఫాలో అవుతారో ఆ గాజుల్ని సింపుల్‌గా చెప్పుకుంటూ వెళ్ళిపోదాం మనం ఏమేం చేయాలో అలా.
హ్మ్. ఓకే. ఓకే.
చక్కటి గాజులు అవన్నీ వేసుకొని ఈ వ్రతాలు, నోములు అవి చేసేటప్పుడు ఏముందంటే మనం జనరల్‌గా రెండో శుక్రవారం చేసుకుంటారు వరలక్ష్మీ వ్రతం.
అవును. హ్మ్.
కాకపోతే ఈసారి మూడో శుక్రవారానికి వరలక్ష్మీ వ్రతం వచ్చింది.
హ్మ్.
ఏదైనా కానీ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉంటుందో ఆ రోజే జరుపుకోవాలన్నమాట.
శుక్రవారం. అవును. అంటే రెండు, మూడుతో మనకు సంబంధం లేదు.
చాలామంది రెండుతోటి సంబంధం లేదు. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవితో చెప్పాడు.
పౌర్ణమి ముందు. హుహు.
ఆవిడ అడిగినప్పుడు పౌర్ణమికి ముందు వచ్చే ఏ శుక్రవారం అయితే ఉంటుందో ఆ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం జరుపుకోవాలని ఆయనే స్వయంగా చెప్పాడు. కాబట్టి మనకి రెండో వారం చేసుకోవట్లేదు అని ఇబ్బంది అట్లాంటిది లేదు.
ఓకే.
అయితే చాలామంది వీలు కాని వాళ్ళు ఒకటి ఫస్ట్ శుక్రవారం చేసేసుకుంటారు, రెండో శుక్రవారం చేసుకుంటారు, అట్లా what ever what ever possible అనమాట.
హ్మ్.
కొంతమందికి ఆటంకాలు అవి ఇవి వస్తాయి కాబట్టి మీ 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 ఫ్యామిలీలో ఏదైతే అనుసరిస్తారో దాన్ని అనుసరించుకుంటూ వెళ్ళిపోవడమే.
ఓకే.
అయితే ఇంకా ఏంటి అంటే ఇక్కడ ప్రత్యేకించి మనం చేసుకోవాల్సింది, ఎవరైనా కానీ దుర్గా అమ్మవారిని ఆరాధించినా, పార్వతీదేవిని ఆరాధించినా, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించినా ముందు వాళ్ళ భర్తకి ఇంపార్టెన్స్ ఇస్తేనే మనకు అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఏ రోజు పూజ మొదలుపెట్టినా ముందు విష్ణు సహస్రనామంతో కానీ విష్ణు స్తోత్రాలతో కానీ మొదలుపెట్టి తర్వాత లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే అక్కడ సంతోషిస్తారనమాట, నా భర్తకి ఎంత బాగా ప్రయారిటీ ఇచ్చారని.
హ్మ్. ఆవిడ సంతోషిస్తారు. ప్రయారిటీ ఇచ్చారు వీళ్ళంతా అని.
కాబట్టి చాలా ప్లేసెస్లో మేము కూడా ఏం చేస్తామంటే స వరలక్ష్మీ వ్రతం రోజు ముందు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి దాని తర్వాత వరలక్ష్మీ వ్రతం చేసుకుంటాం.
హుహు. ఓకే.
అలా చేసినప్పుడల్లా అంటే కొంచెం మనం లైఫ్లో కొన్ని కొన్ని చేంజెస్ చూస్తూ ఉంటాం కదండి, మనకి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది.
అవునండి.
అంటే మనం పూజా ఫలితం సంపూర్ణంగా పూజా ఫలితం దక్కుతుంది అంటారు కదా, అట్లాంటివి ఎన్నో నేను చూసాను నా లైఫ్లో.
అవునండి. వావ్! వావ్!
కాబట్టి ఎప్పటి నుంచో అదే ప్రాక్టీస్ అలాగే నడుస్తుంది అనమాట.
హుహు.
వీలున్న వాళ్ళు అట్లా చేసుకోవచ్చు.
మార్నింగ్ చేసుకుంటారండి వ్రతం మీరు?
ఉదయాన్నే ఉదయాన్నే చేసేసుకుంటాం అనమాట.
ఉదయాన్నే వ్రతం చేసుకొని
ఫోర్ ఓ క్లాక్ మొదలవుతే ఈ రెండు కలిపి <clears throat> eight nine ఓ clock అలా అయిపోతుంది.
హుహు.
సాయంత్రం అందరి ముత్తైదులను పిలిచి వాళ్ళకి తాంబూలాలు అవి ఇవ్వడం అలా.
ఓకే. సూపర్. శ్రావణ మాసంలో అంటే ముఖ్యంగా వరలక్ష్మీ వ్రతం చేసుకునేది చారుమతి మనకి స్టోరీ తెలుసు, లక్ష్మీ కటాక్షం కోసం.
అవును. అవును.
ఆ, అంటే లక్ష్మీ కటాక్షము మనం అనుకోగానే జరగదు కదండి, దానికంటూ కొన్ని నియమాలు పాటించాలి కదా.
కరెక్ట్. హ్మ్.
ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
ఓకే. నియమాలైతే నేను మనం ముందే చెప్పుకున్నాం కదా! ఇంటి శుభ్రం, వంటి శుభ్రం, మనస్సు అన్నీ క్లీన్‌గా ఉంచుకొని మనం పూజలు మొదలుపెట్టాలి.
ఉమ్.
అయితే లక్ష్మీ అష్టోత్తరాలు ఏవైతే ఉంటాయో, ఎవరికైతే చాలా ఆర్థిక ఇబ్బందులున్నాయో వాళ్ళు చేయాల్సిన చిన్న చిన్న రెండు, మూడు రెమెడీస్ మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ఏం చేయాలంటే ప్రతిరోజు మొదలుపెట్టుకోవాలి. మీరు మా శ్రావణ మాసం అన్ని రోజులు ముప్పై రోజులు, ముప్పై ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా మీరు ఈ చిన్న రెమెడీ చేసుకోవచ్చు.
ఉమ్.
ప్రతిరోజు లక్ష్మీ అమ్మవారికి పసుపు నీళ్ళతోటి, మీ ఇంట్లో విగ్రహం ఉంటే పసుపు నీళ్ళతోటి అభిషేకం.
ఉహుం.
పంచామృతంతో చేసేసిన తర్వాత పసుపు నీళ్ళతోటి అమ్మవారికి, అమ్మవారు పసుపులో కొలువుంటారు.
అవును.
కాబట్టి పసుపుని ఎంతగా ఉపయోగిస్తే అంత ఈ నెలంతా అంత బావుంటది.
ఉమ్.
అమ్మవారిని చక్కగా పసుపు నీళ్ళతోటి అభిషేకం చేసేసిన తర్వాత మీరు లక్ష్మీ సహస్రనామం చదువుకోండి.
ఉమ్.
లక్ష్మీ సహస్రనామం టైం పడుతది.
ఉహుం.
మీరు ఒకవేళ చదువుకోలేదు అన్ చదువుకోలేరు అనుకుంటే గనక మనకున్న సెకండ్ ఆప్షన్ రికార్డెడ్ వినడము, లేదా ఏవైనా బ్రాహ్మణుని పిలిచి వాళ్ళ ద్వారా మీరు చేపించుకోవచ్చు.
అంతే.
<chuckles> అయితే ఈ సహస్రనామం చేసినంత సేపు తులసి దళాలతోటి అమ్మవారిని పూజించాలి.
ఉహుం.
ఎవరైతే అన్ని ఫ్రైడేస్ చేసుకోవచ్చు. ముందు రోజే గురువారం పూటే మనం చక్కగా తులసి అవన్నీ రెడీ పెట్టుకొని అన్ని శుక్రవారాలు మీరు లక్ష్మీ సహస్రనామం చదువుతూ మీరు ఈ చిన్న రెమెడీ అనమాట.
ఉమ్.
ఇది చేస్తే మీకు చక్కగా ఆర్థికంగా మీ ఎదుగుదల, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సొల్యూషన్స్ దొరుకుతాయి మనకి.
ఓకే. ఓకే.
ఇలా ఏవో సడెన్‌గా వచ్చేసి మనకి బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేస్తదని కాదు గానీ, మనకి మంచి దారి అమ్మవారు మంచి దారి చూపిస్తారు.
బట్ అసలు కనిపిస్తుంది.
ఇదొక రెమెడీ చేయడము. లేదు రెండోది ఇది కూడా చాలా కష్టం అనిపిస్తుంది. వెయ్యి తులసి దళాలతోటి ఎట్లా చేయాలి అనుకున్న వాళ్ళు కనకధార స్తోత్రము మూడు పూటలు.
ఉమ్.
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఈ మూడు పూటలు చదువుకుంటే గనక ఒక ఇంటెన్షన్ తోటి, అంటే అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం పెట్టి ఇంకా చాలా చాలా చేయొచ్చు.
ఉమ్. అవును.
అమ్మవారికి చేసేటప్పుడు ఏంటంటే ఆహ్, అమ్మవారికి స మంచి సువాసన, ఎర్రటి గులాబీలు, మంచి సువాసన ఇవన్నీ చాలా ఇష్టం కాబట్టి చందనం ఒకటి అమ్మవారికి పెట్టేటప్పుడు కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండాలి.
ఆ.
చందనం ఎట్లా పెడతారంటే అమ్మవారికి ఈ శుక్రవార వ్రతాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ అమ్మవారికి గంధం మనం ప పొడి గంధం అవి కాకుండా గంధపు సాన మీద చక్కగా గంధం తీసేసి ఆహ్, ఆ గంధాన్ని అమ్మవారికి పెట్టాలి. అయితే మనం అందరం ఏం చేస్తామంటే గంధపు సాన మీద గంధం తీసేసి డైరెక్ట్‌గా దాంట్లో నుంచే పెట్టేస్తూ ఉంటాం అమ్మవారికి.
అవును. ఆ.
అట్లా కాకుండా ఒక వెండి గిన్నెలోకో, తమలపాకులోకో, దేంట్లోకో తీసుకొని అప్పుడు ఆ గంధాన్ని అమ్మవారికి పెడితే ఏంటంటే అమ్మవారు చల్లగా చూస్తారనమాట. ఆవిడకి ఇష్టమైన వాటిల్లో గంధము, పసుపు, పాలు ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైన ఆహ్, లోటస్ ఫ్లవర్స్ ఇవన్నీ ఆవిడకి ఇష్టమైనవి కాబట్టి ఇవన్నీ మనం ఉండేలాగా చూసుకొని వాటితో పూజ చేసుకుంటే గనక మనకి ఒక స్ స్ తృప్తి బేసికలీ.
ఉహుం. ఉమ్. ఆ. అంతే.
వాటితో పాటు మనకు కూడా పూజ చేసినప్పుడు మనకు కూడా హ్యాపీగా అనిపించాలి.
అవును.
అప్పుడే మనకి దాంట్లో నుంచి వచ్చే బెనిఫిట్ ఏదైతే ఉంటదో అది వస్తది.
ఓకే. ఎవరైనా చేసుకోవచ్చండి వరలక్ష్మి వ్రతాలు అలాంటివి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చా, లేదా మనకు ఆనుగా వచ్చే వాళ్ళే చేసుకోవాలి, అలా ఏమన్నా ఉంటుందంటారా వనజ గారు?
హ్మ్. చేసుకోవచ్చు. అంటే నాకు తెలిసి గౌరీ నోములకి ఆనవాయితీ ఉంటదనుకుంటా అండి.
హుహు.
ఆహ్, శుక్రవారం నో- varalakshmi poojaకి ఏం లేదండి. మనకి ఎన్ ఎట్లా తోస్తే అట్లా చేసుకోవచ్చు.
ఓకే.
మనకి ఉన్న దాంట్లోనే.
ఆ!
కొంతమంది చాలా గ్రాండ్‌గా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అష్టలక్ష్మి పూజ చేసుకుంటారు ఆ రోజు.
అవునవును.
కొంతమంది మామూలుగా సింపుల్‌గా చేసుకుంటారు. అమ్మవారికి ఒక కొబ్బరికాయ కొట్టి, కాస్త పరమాన్నం పెట్టి పూజ చదువుకుంటారు. ఓ తోరం కట్టుకుంటారు.
హ్మ్.
అయితే అంతే.
ప్రతిమని పెట్టుకుంటారు కొంతమంది. హ్మ్.
తోరం కట్టుకునేటప్పుడే కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఈ ఒక్కసారే మనం తోరం రైట్ హ్యాండ్‌కి కట్టుకుంటాం.
ఆ!
అందరికీ తెలిసిందే.
అవును.
తొమ్మిది పోగులేసి తోరం కట్టుకుంటాం.
అవును. అవును.
ఆ తోరం కూడా ఏం చేస్తారు? మూడు తోరాలు వేసుకోవాలి. ఒకటి మనకి, ఒకటి అమ్మవారికి, ఒకటి మనం వాయినం ఇచ్చే వాళ్ళకి.
హ్మ్. వాళ్ళకి. ఆ!
ఇదొకటి ఇంపార్టెంట్ అనమాట. పూజ చేసేటప్పుడు ఇంపార్టెంట్‌వి ఏమైనా ఉన్నాయంటే అమ్మవారికి పసుపు నీళ్ళతోటి అభిషేకము, గంధము, అమ్మవారికి ఆహ్, క్షీరాన్నం గానీ, గుడాన్నం కానీ ఈ రెండు ఏదన్నా ఆవిడకి చాలా ప్రీతికరమైనవి.
హ్మ్. ఓకే.
ఆహ్, ఫోర్త్‌ది ఆహ్, మీరు కట్టుకునే తోరాలు ఏవైతే ఉన్నాయో తొమ్మిది పోగులేసి మూడు తోరాలు, ఒకటి మీకు, ఒకటి అమ్మవారికి, ఒకటి మీరు వాయనం ఇచ్చేవారు ఎవరైతే ఉంటారో ఫస్ట్ వాయనం ఎవరికి ఇస్తారో వాళ్ళకి.
వారి కోసమని.
ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఏది చేసినా చేయకపోయినా ఈ తోరం చాలా చాలా ఇంపార్టెంట్ వరలక్ష్మి వ్రతానికి.
ఓకే. ఓకే.
హ్మ్.
మీరు ప్రతి సంవత్సరం చేస్తారండి?
హ్మ్. ప్రతి సంవత్సరం.
varalakshmi వ్రతం చేసుకుంటారు కదా!
అవునండి. ఆహాహా! ప్రతి సంవత్సరం చేస్తాం.
ఓకే.
<chuckles> ఇంకా అందులో మనం చేసుకునే నైవేద్యాలు అవన్నీ ఎవరి లెక్క వాళ్ళకుంటది.
ఓకే. ఆ!
కొంతమంది తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి అట్లా వాళ్ళిష్టం.
ముఖ్యంగా అమ్మవారికి అన్నం ఇష్టం. గుడాన్నం ఇష్టం.
గూడన్నం గానీ, క్షీరాన్నం గానీ ఏదైనా సరిపోతది.
ఆ! క్షీరాన్నం గాని. ఓకే.
అంతే.
ఓకే. ఇంకా ప్రత్యేకించి పాటించాల్సిన నియమాలు ఏమన్నా ఉన్నాయంటారా? ఆ రోజున పోనీ వరలక్ష్మీ వ్రతం రోజున?
ప్రతి వరలక్ష్మీ వ్రతం రోజున మీరెవరైనా బ్రాహ్మణ దంపతులకి ఇద్దరికి వాయనం ఏమైనా ఇవ్వగలిగితే లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి అదొకటి.
ఓహ్!
ఆ! ఇంకొకటి ఏంటంటే చక్కగా మనం అందరం చేసుకోవాల్సింది నారాయణ హృదయ స్తోత్రం ఒకటి తప్పకుండా వరలక్ష్మీ వ్రతం రోజు చదువుకోండి.
హుహు. ఓకే.
నారాయణ హృదయ స్తోత్రం అది చదివి మీరు మిగతావి ఏవైనా కంటిన్యూ చేయండి.
ఓకే.
అంతే. ఇదొక్కటి చాలా పవర్‌ఫుల్.
ఓకే. కొంతమంది ఉదయం చేస్తారండి. కొంతమంది సాయంకాలం చేస్తారు.
<clears throat>
సాధారణంగా ఎప్పుడు చేసుకోవాలంటారు వరలక్ష్మి వ్రతాన్ని? పూజని?
స చాలా మంది సాయంత్రమే అంటే లక్ష్మీ అమ్మవారి గురించి మనం సాయంత్రమే చేస్తాం అన్నట్టు. అమ్మవారు సాయంత్రం పూట ఇంట్లోకొస్తారు అట్లా అంటాం.
చేస్తాం కాబట్టి.
లేదు బ్రాహ్మీ ముహూర్తం ఆ టైంలో ఓపికున్న వాళ్ళు.
హుహు.
ఎందుకంటే మనం ఏం బిలీవ్ చేస్తాము, అన్ని వంటలు అవన్నీ చేసిన తర్వాతే అన్నీ రెడీ పెట్టుకొని పూజ చేస్తాం.
పూజకెళ్తాం.
ఆ వంటలు చేసే ప్రాసెస్‌లో మనకు ఆ టైం కుదరదు కాబట్టి నేనేం చేస్తానంటే ఉదయాన్నే ఫోర్ కల్లా స్టార్ట్ చేసేస్తాం పూజ.
అవునవును. హుహు.
సత్యనారాయణ స్వామి వ్రతము, వరలక్ష్మి వ్రతం ఈ రెండు మొదలైపోతాయి.
హ్మ్.
కలశ స్థాపన అవి చేసేసి కంటిన్యూ కదా పూజలు చేసుకోవడమే.
అవునవును.
ఆ చేసే టైంలో కాస్త వడపప్పు, కాస్త పానకం అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసి కొంచెం చలివిడి అవి పెట్టిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వంటలు అవన్నీ చేసి అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ చిన్నగా నేను చేసుకుంటాను.
ఓహో!
ఎందుకంటే ముందు వ్రతం అవన్నీ బ్రాహ్మణులు వచ్చేస్తారు కాబట్టి ఆ టైం కల్లా అయిపోతుందండి. మో నాలుగుకు మొదలు పెడితే లైక్ సెవెన్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ అయిపోతుంది మోస్ట్లీ ఈ రెండు పూజలు. దాని తర్వాత వంటలు చేసుకొని అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసి నైవేద్యాలు అవి పెట్టి సాయంత్రం అందరినీ పిలుస్తాం.
హుహు. ఓకే.
ఎవరికి తోచినట్టు వాళ్ళు అంతే.
తర్వాత రూపు కొనుక్కోవాలంటారు వరలక్ష్మీ వ్రతం రోజు.
ఇప్పుడెక్కడ కొనుక్కోవాలా?
<laughs>
పాత రూపునే ఆవు పాలల్లో కడిగి అదే కట్టుకుంటే సరిపోతది. ఒకవేళ కొనుక్కోగల స్తోమత ఉంటే ఓకే. కొనుక్కోలేకపోతే బాధపడక్కర్లేదు.
ఆ!
జస్ట్ ఒక పసుపు తాడుకి పసుపు కొమ్ము కట్టి కూడా అమ్మవారి దగ్గర పెట్టేయొచ్చు. అంత దాని గురించి స్ట్రెస్ అవ్వవసరం లేదండి.
ఓకే. రైట్ అండి.
Yeah!
Thank you so much Vanaja గారు. నమస్తే.
నమస్తే అండి.